అందరికీ నమస్కారం. ముందుగా SG TALKS TELUGU ప్రేక్షకులకి నమస్సుమాంజలి. నేను అందుకూరి విశ్వనాథ శాస్త్రి, శుక్ల యజుర్వేద శాఖాధ్యాయి, అలాగే వాస్తు పురోహితము చేసుకుంటూ ఉంటాను. ఈ సంవత్సరం మన భారతదేశంలో కనిపించేటటువంటి చంద్ర సూర్యగ్రహణముల కోసం మనం మాట్లాడదామని చెప్పి ముందుకు వచ్చాను. ఈ సంవత్సరం భాద్రపద మాసం శుక్ల పౌర్ణమి అనగా 7/9/2025 సంవత్సరం ఆదివారం రాత్రి సంభవించేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణము రాత్రి 9:56 స్పర్శాకాలము ప్రారంభం అవుతుంది. అలాగే 11:30 ఉన్మీలన కాలము, అలాగే 12:25 మధ్యకాలము, అలాగే రాత్రి 1:56 వరకు కూడా వర్షాకాలం పూర్తిగా కూడా ఈ 3 గంటల చిల్లర ఈ గ్రహణం సంభవిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క గ్రహణము పూర్వభాద్ర నక్షత్రము, శతభిషం నక్షత్రము కుంభరాశి వాళ్ళకి సంభవించడం వలన వీరు ఈ యొక్క గ్రహణం చూడకుండా ఉండడం మంచిది. మరియు ఈ గ్రహణ కాలమందు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉంటూ ఉంటాయి. బ్రాహ్మణులందరూ కూడా ఆ సమయమందు ఒక నదీ తీరం నందు కానీ, సముద్ర తీరం నందు కానీ, లేదా మన ఇంటి దేవాలయ ఆవరణములందు కానీ, లేదా మన ఇంటి ఈశాన్య భాగంలో అయినటువంటి కానీ, లేదా బయట కానీ ఎక్కడైనా సరే కూర్చుని జపతర్పణ హోమాది కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటూ ఉండవచ్చును. ముఖ్యంగా జపం చేసుకుంటూ ఉండాలి. దీనికి ముఖ్యంగా గర్భవతులు ఎవరైతే ఉంటారో ఈ గర్భవతులు యథావిధిగా సాయంత్రం 4 గంటలకి 5 గంటల భోజనాన్ని పూర్తి చేసేసుకోవాలి. అలాగే ఈ యొక్క గ్రహణము ప్రారంభ సమయమున కల్లా మన కడుపులో ఉన్నది కూడా పూర్తిగా జీర్ణం అయిపోవాలి. కాబట్టి 4-5 గంటకల్లా ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి యథావిధిగా రాత్రి 9 గంటల తర్వాత నిద్రలోకి వెళ్ళిపోవడమే చాలా ఉత్తమమైనటువంటి మార్గము. ఈ సమయమందు ఈ గ్రహణ సమయమును ఎందుకు ఈ గర్భవతి అంతగా పాటించవలసి వస్తుంది అంటే, అందులోంచి ఈ గ్రహణ సమయమందు ఏర్పడేటువంటి ఏవైతే ఈ రేణువులు ఉంటాయో, ఏవైతే నీలలోహిత జన్యపరమైనటువంటి ఈ యొక్క కిరణములు అన్నీ కూడా ఈ గర్భం మీద పడడం వలన ఇక్కడ గర్భసూతకమును కానీ లేదా గ్రహణ మురు అని చెప్పి ఒక ఆ యొక్క అంగవైకల్యము కలిగే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో మన పూర్వీకులు ఈ గ్రహణం గర్భవతులు చూడకుండా ఉండడం మంచిదని చెప్పి మనకి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ సంభవించినటువంటి ఈ చంద్రగ్రహణము మరనాడు ఉదయం చక్కగా యథావిధిగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని మనం స్నానం చేయడము, ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, దేవతామూర్తులను శుభ్రం చేసుకుని దేవుళ్ళని కడగడము, మరలా దేవుళ్ళని చక్కగా తయారు చేసి దేవుని మూల పెట్టుకుని దీపారాధన చేసుకున్నాం. పాత ఉన్నటువంటి ఏవైతే ద్రవ్యములు ఉన్నాయో, అది అంటే నిల్వ ఉండకూడని ద్రవ్యాలన్నీ కూడా మనం దాన్ని తొలగించుకుని ముందుగానే ఆ నిల్వ ఉండాల్సిన భోజనంలో ఉండవలసిన నిల్వ ఉండేటువంటి పదార్థాలను కూడా ముందుగానే పూర్తి చేసేసుకోవాలి. తర్వాత శుద్ధి అయిన తర్వాత మరలా ఇంటికి కాస్త పసుపు నీళ్ళు జల్లుకుని ఆ గుమ్మానికి 2 మామిడి కొమ్మలు కట్టుకుని ఇంట్లో ధూపదీప నైవేద్యాన్ని కూడా యథావిధిగా చేసుకోవాలి. మరియు మనకి 9వ నెల 21, 2025 సంవత్సరం నాడు ఖండగ్రాస సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదు. ముఖ్యంగా అట్లాంటిగా పసిఫిక్ మహాసముద్రమందు, న్యూజిలాండ్లోని, ఆస్ట్రేలియాలోని, ఫిజీ దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి మన భారతదేశంలో ఎక్కడ ఇది కనబడదు. కాబట్టి మనం ఏ రకమైనటువంటి నియమ నిబంధనలు పాటించిన అవసరము లేదు. అది కూడా రాహుగ్రస్త సూర్యగ్రహణం 21/9/2025 ఆదివారం నాడు సంభవిస్తుంది. కాబట్టి మన కాలమాన ప్రకారం మనకి మన భారతదేశంలో ఎక్కడ కనబడదు. కాబట్టి మనం దీనికోసం ఎటువంటి నియమాలు పాటించిన అవసరం లేదు. ఇది ప్రతి ఒక్క భక్తులు, అలాగే ప్రతి ఒక్కరూ కూడా గర్భవతులు, అలాగే మిగతా వాళ్ళందరూ కూడా గమనించవలసిందిగా మరి మరి కోరుతున్నాం. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః.